డయాబెటిస్ అనేది ప్రధానంగా ఒక జీవన శైలికి సంబంధించినటువంటి ప్రాబ్లం, లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటాం డయాబెటిస్ ని. సో దాని సొల్యూషన్ మొత్తం లేదా కంట్రోల్ అంతా కూడా మన లైఫ్ స్టైల్లోనే ఉంటుంది. టు స్టార్ట్ విత్ డైట్, మనం తీసుకునేటట్టు ఆహారం వల్లనే ఒక fifty percent component physical activity లేదా ఎక్సర్సైజ్, మనం శారీరక వ్యాయామం ఎంత చేస్తున్నాము ప్రతిరోజు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. థర్డ్ ఆస్పెక్ట్ లైఫ్ స్టైల్లో థర్డ్ ఆస్పెక్ట్ మెడికేషన్స్ రెగ్యులర్ గా వాడుతున్నారా లేదా, మందుల మీద ఉన్న వాళ్ళు క్రమం తప్పకుండా మందులు వేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే నిద్ర, స్లీప్ కూడా డిస్టర్బెన్సెస్ ఉంటాయి చాలా మందికి. So improper sleep, disturb sleep వల్ల కూడా డయాబెటిస్ ఎఫెక్ట్ అవుతుంది. లాస్ట్ ఆస్పెక్ట్ స్ట్రెస్, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల కూడా షుగర్ లెవెల్స్ ఎఫెక్ట్ అవుతాయి. సో ప్రధానంగా లైఫ్ స్టైల్, జీవన శైలిలో అంశాలను మనం పరిశీలిస్తే ఆహారం కానీ, శారీరక వ్యాయామం కానీ, మందులు వేసుకోవడంలో కానీ, లేదా నిద్రలో కానీ, మానసిక ఒత్తిడి, ఇటువంటి అంశాలలో ఎక్కడైనా సరే ఇబ్బంది ఎదుర్కొంటున్నప్పుడు ఆ ప్రభావం తప్పనిసరిగా డయాబెటిస్ మీద ఉంటుంది. సో వీటన్నిటిని మనం చక్కగా బ్యాలెన్స్ చేసుకోగలిగినప్పుడు డయాబెటిస్ మంచి కంట్రోల్లో ఉంటుంది. డయాబెటిస్ మేనేజ్ చేసే విషయంలో రెగ్యులర్ బ్లడ్ గ్లూకోజ్ మానిటరింగ్ అంటే క్రమం తప్పకుండా షుగర్ లెవెల్స్ ని చెక్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతిరోజు లేదా ప్రతి వారం మనం షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవటం వల్ల మనకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. మన బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉందా లేదా అనేది మనకి తెలుస్తుంది. సో మనం చెక్ చేసుకున్నప్పుడు వచ్చినటువంటి వాల్యూస్ ని ఆధారంగా మనం కొన్ని మార్పులు అనేది చేసుకోవాలి మన ఆహారంలో కానీ, లేదా మన వ్యాయామం చేసే పద్ధతిలో కానీ, లేదా వేరే విషయాల్లో ఎక్కడన్నా లోపం ఉంటే వాటిని సరి చేసుకోవచ్చు. So blood glucose levels check చేసుకోవటం వల్ల మన డయాబెటిస్ మీద మనకి మంచి కంట్రోల్ అనేది ఏర్పడుతుంది. ప్రతిరోజు మనం చేసేటటువంటి వివిధ పనుల యొక్క ఎఫెక్ట్ డయాబెటిస్ మీద ఎంతవరకు పడుతుంది అనేది మనం పరీక్ష చేసుకుంటేనే మనం తెలుసుకోగలుగుతాం. సపోజ్ మనం ఉదాహరణకి మనం ఒక ఆహారం తీసుకున్నప్పుడు దాని యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది, షుగర్ మీద ఎంత పెరుగుతుంది అనేది మనం టెస్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. అలాగే మనం ఒక అరగంట సేపు వాకింగ్ చేసిన తర్వాత మన షుగర్ లెవెల్ ఎలా ఉంది అనేది మనం చెక్ చేసుకోవడం ద్వారా తెలుసుకోగలుగుతాం. మెడిసిన్ వేసుకున్నప్పుడు, మెడిసిన్ వేయకముందు వేయకుండా ఎలా ఉంటుంది అనేది కూడా మనం చెక్ చేసుకోవడం వల్లే మనకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. అట్లానే మన జీవన శైలిలో ఇంకొక రెండు అంశాలు, నిద్ర సరిగ్గా ఉండడం, అలాగే ఒత్తిడి తగ్గించుకోవటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నిద్ర లేని వాళ్ళల్లో, అలానే స్ట్రెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ మనం చెక్ చేసుకోవడం ద్వారా వాటి యొక్క ఎఫెక్ట్ మన బ్లడ్ షుగర్ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోగలుగుతాం. సో డయాబెటిస్ మేనేజ్మెంట్లో చాలా ముఖ్యమైనటువంటి అంశం బ్లడ్ షుగర్స్ ని చెక్ చేసుకోవటము.
డయాబెటిస్ మేనేజ్మెంట్లో మనకి ఫైవ్ పిల్లర్స్ ఏంటో నేను ఇందాక చెప్పాను. Diet, exercise, medication, sleep, stress. మనం ఎక్సర్సైజ్ లేదా ఫిజికల్ యాక్టివిటీ గురించి ఆల్రెడీ చెప్పాను. First pillar diet. Definite గా మనం ఏం తింటామో మన డయాబెటిస్ అనేది దాని మీదనే ఆధారపడి ఉంటుంది. మనం తీసుకున్నటువంటి ఆహారంలో ఉండే క్యాలరీస్ ని బేస్ చేసుకుని మనకి బ్లడ్ లో గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరగటం తగ్గటం అనేది జరుగుతుంది. సో ఆ ప్రకారం మనం మన ఆహారాన్ని ప్లాన్ చేసుకోగలిగితే షుగర్ ఎప్పుడు కూడా కంట్రోల్లో ఉండొచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ కార్బోహైడ్రేట్ అంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువగా పెరుగుతాయి అనేది చాలా అధ్యయనాల్లో వెల్లడైంది. కాబట్టి మనం తీసుకునేటటువంటి ఫుడ్స్ లో కార్బోహైడ్రేట్ పర్సంటేజ్ ని తగ్గించుకోవాలి, అంటే కార్బ్స్ తక్కువగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఉదాహరణకి మనకి ఎక్కువగా రైస్ తీసుకోవటం అలవాటు, అంటే that's our staple food. South ఇండియాలో రైస్ అనేది స్టేపుల్ ఫుడ్ కాబట్టి రైస్ పూర్తిగా మానేయటం అనేది చాలా కష్టమైన విషయం చాలా మందికి. సో మేమేం అడ్వైస్ చేస్తాము అంటే రైస్ క్వాంటిటీ తగ్గించుకోవాలి. అలాగే లో గ్లైసీమిక్ ఇండెక్స్ రైస్, అంటే glycemic index in the sense ఎంతవరకు షుగర్ పెరుగుతుంది అనే పర్సంటేజ్ ని మనం గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం. సో లో జిఐ రైస్ కూడా మనకి ఇప్పుడు చాలా రకాల అందుబాటులో ఉన్నాయి. సో ఒకవేళ రైసే ప్రిఫర్ చేయదలుచుకున్న వాళ్ళు లో జిఐ రైస్ తీసుకోవచ్చు, లేదా బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు, లేదా ఆల్టర్నేట్ సోర్సెస్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ అంటే మిల్లెట్స్ కానీ, లేదా గోధుమ రవ్వ కానీ, లేదా జొన్న రవ్వ కానీ, ఇటువంటివి కూడా వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. Or they can make it alternate, one day rice, one day jowar, ఇట్లా ఆల్టర్నేట్ గా కూడా ప్రిఫర్ చేయొచ్చు. సెకండ్ ఆస్పెక్ట్ ఏంటంటే వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ బాగా ఇంక్లూడ్ చేసుకోవాలి. అంటే ఫైబర్, పీచు పదార్థం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ రక్తంలో గ్లూకోజ్ అబ్జార్ప్షన్ అనేది కొంచెం నెమ్మదిగా జరుగుతుంది. సో దానివల్ల మనకి స్పైక్స్ రాకుండా ఉంటాయి, షుగర్ స్పైక్స్ ఏర్పడకుండా ఉంటాయి. సో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండాలి మనం తీసుకునే ఆహారంలో. ఫైబర్ మనం తీసుకునే చాలా వెజిటేబుల్స్ లో కూడా ఫైబర్ ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఫ్రూట్స్ లో కూడా కొన్ని ఫ్రూట్స్ లో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే సపోజ్ కర్బూజా, అలానే యాపిల్ ప్రిఫర్ చేయొచ్చు. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉన్నప్పుడు యాపిల్ తీసుకోవచ్చు, అలానే గోవా జాంకాయ తీసుకోవచ్చు, and orange because it has lot of fiber. So కొన్ని ఫ్రూట్స్ మీద రెస్ట్రిక్షన్ ఉంటుంది, కొన్ని ఫ్రూట్స్ మనం షుగర్ లెవెల్స్ ని బట్టి అలౌ చేస్తాం. సో బేసిక్ గా ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ ప్రిఫర్ చేయాలి, లో కార్బ్ ఫుడ్ కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అండ్ మోడరేట్ ప్రోటీన్, అంటే ప్రోటీన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. మజిల్ Health మెయింటెనెన్స్ లో ప్రోటీన్ కూడా ఇంపార్టెంట్. ప్రోటీన్ అనేది వాళ్ళ యొక్క food choices, if they are vegetarian they can go for different protein sources like బీన్స్, లెగ్యూమ్స్, పల్సెస్, తర్వాత పన్నీర్ కానీ ఇటువంటి వాటన్నిటిలో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. And if their preference is non vegetarian, again they can go for anything lean meat like fish or chicken. ఏదైనా కూడా డీప్ ఫ్రైస్ అవాయిడ్ చేయాలి. ఫ్యాట్ అనేది తక్కువగా ఉంచడం మంచిది. కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా పెరగకుండా ఉంటాయి. So low carbohydrate, moderate protein and low fat diet అనేది చాలా preferable diet for diabetes patients. Diet తర్వాత most important pillar in diabetes management is physical activity, శారీరక వ్యాయామం. సో ఫస్ట్ నేను శారీరక వ్యాయామం ఎందుకు ముఖ్యమో చెప్తాను. డయాబెటిస్ ఉన్న వాళ్ళకి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఎవరైతే ఫిజికల్ యాక్టివిటీ రెగ్యులర్ గా చేస్తారో వాళ్ళ యొక్క గ్లూకోజ్ అప్టేక్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కండరాలు బ్లడ్ గ్లూకోజ్ ని అబ్జార్ప్షన్ చేసేటటువంటి రేట్ పెరుగుతుంది. So they absorb more glucose from the blood. So muscle uptake పెరగటం వల్ల బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయి. అట్లాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గి ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఫిజికల్ యాక్టివిటీ బాగా చేసిన వాళ్ళల్లో ఇన్సులిన్ సెన్సిటివిటీ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ కారణం చేత మనకి బ్లడ్ గ్లూకోజ్ అదుపులో ఉంటుంది. అలానే ఫిజికల్ యాక్టివిటీ అనేది ఒక లిమిట్ ఉంటుంది, దానికి ఎంతసేపు చేయాలి, ఎటువంటివి చేయాలి అనేది. So weekly one fifty minutes, వారానికి నూట యాభై నిమిషాలు మోడరేట్ ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. లేదా మోడరేట్ ఫిజికల్ యాక్టివిటీ అంటే మనము రెగ్యులర్ గా అడ్వైస్ చేసేది వాకింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్, జాగింగ్, అంటే ఏరోబిక్ యాక్టివిటీస్ అంటాం కదా, ఇటువంటివి మోడరేట్ ఫిజికల్ యాక్టివిటీస్ కింద వస్తాయి. లేదా డెబ్బై ఐదు నిమిషాలు vigorous physical activity per week. So one fifty minutes of moderate physical activity లేదా seventy five minutes of vigorous physical activity. Vigorous అంటే జిమ్కి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవటం, రెసిస్టెన్స్ ట్రైనింగ్, స్ట్రెంగ్త్ ట్రైనింగ్, ఇటువంటివి థ్రెడ్మిల్ చేయటం, ఇటువంటివన్నీ కూడా విగరస్ ఫిజికల్ యాక్టివిటీ కిందకి వస్తాయి. సో ఎవరి వయో పరిమితులను బట్టి, ఆరోగ్యాన్ని సహకరించిన దాన్ని బట్టి వాళ్ళు ఈ ఫిజికల్ యాక్టివిటీని డాక్టర్ అడ్వైజ్ మేరకు వాళ్ళు ఎంచుకోవచ్చు. తర్వాత ఏ ఫిజికల్ యాక్టివిటీ అయినా కూడా ఒక ప్రాపర్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ అని చెప్పాలి అంటే దాంట్లో మూడు కాంపోనెంట్స్ తప్పనిసరిగా ఉండాలి. ఉదాహరణకి మనం ఒక నలభై ఐదు నిమిషాలు కేటాయించదలుచుకుంటే దాంట్లో ఒక పదిహేను నిమిషాలు ఏరోబిక్ యాక్టివిటీకి కేటాయించాలి. ఏరోబిక్ యాక్టివిటీస్ అంటే వాకింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్, జాగింగ్, ఇటువంటివన్నీ కూడా ఏరోబిక్ యాక్టివిటీస్ కిందకి వస్తాయి. సో మన కార్డియాక్ ఫంక్షన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది దీనివల్ల, హార్ట్ are lungs కెపాసిటీకి సంబంధించినవి ఇవి. And second thing is resistance or strength training, అంటే మజిల్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవడానికి ఉపయోగపడేటటువంటి యాక్టివిటీస్ రెసిస్టెన్స్ ట్రైనింగ్ అంటాం. అంటే ఉదాహరణకి జిమ్కి వెళ్ళి వెయిట్స్ ట్రైన్ చేసుకోవటం కానీ, కొన్ని ఎక్విప్మెంట్స్ ట్రైనింగ్ కానీ, ఇవన్నీ కూడా muscle strength and tone improve చేయడానికి ఉపయోగపడతాయి. డయాబెటిస్ పేషెంట్స్ లో మజిల్ స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది as a part of diabetic neuropathy. So resistance and strength training అనేది చాలా ఇంపార్టెంట్. ఒక పర్టికులర్ ఏజ్ దాటిన తర్వాత మజిల్ వేస్టింగ్ అంటే మజిల్ మాస్ లాస్ అవ్వడం, సన్నగా అయిపోయినట్టు ఉండడం, ఇది కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. So to overcome this, muscle toning exercises will help them. And మూడవ కాంపోనెంట్ తీసుకుంటే స్ట్రెచ్చింగ్ are flexibility exercises, అంటే something like yoga or any other kind of stretching exercises. So మన మజిల్ స్ట్రెచ్చింగ్ కెపాసిటీ కానీ ఫ్లెక్సిబిలిటీ కానీ ఇంప్రూవ్ అవుతుంది. సో ప్రాపర్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ ఇట్లా ఉంటుంది. బట్ మన బిజీ లైఫ్ స్టైల్స్ లో ఇంత పర్ఫెక్ట్ గా ఈ త్రీ కాంపోనెంట్స్ ఉండాలి అంటే కుదరకపోవచ్చు చాలా మందికి. సో జనరల్ గా మేమేం అడ్వైస్ చేస్తాము అంటే అట్లీస్ట్ ఒక ముప్పై నిమిషాలు బ్రిస్క్ వాకింగ్ చేయండి ప్రతిరోజు. అంటే thirty minutes of brisk walking per day is what we advise generally for all our patients. Third thing is medication. Medication విషయంలో రెండు ఆస్పెక్ట్స్ ఉంటాయి. నెంబర్ వన్, రెగ్యులర్ డోసింగ్, అంటే క్రమం తప్పకుండా మందులు వాడడం అనేది చాలా ముఖ్యమైన అంశము. అలాగే వాళ్ళు వాడేటటువంటి డోస్ వాళ్ళకి సరిపోతుందా లేదా ఏమన్నా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందా అనేది డాక్టర్ సలహా అనేది క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉండాలి. And next thing, sleep. ఒక seven hours of sound sleep, ఏడు గంటలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నిద్రపోగలగాలి. ఈ seven hours of sound sleep ఉండడం వల్ల డయాబెటిస్ కంట్రోల్లో ఉంటుంది. And last and most important factor which is not seen or appreciated, చాలా మంది ఇది గమనించుకోరు, స్ట్రెస్, మానసికమైనటువంటి ఒత్తిళ్లు. అది ఏ కారణం వల్ల అయినా సరే ఈ ఇవాల్టి జీవన శైలిలో ఈ స్ట్రెస్ అనేది ఒక విడదీయలేని అంశం అయిపోయింది ప్రతి ఒక్కరి జీవన శైలిలో కూడా. But it has a lot of effect. దీని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది డయాబెటిస్ మీద. చాలా మంది మిస్ అయిపోతూ ఉంటారు ఈ పాయింట్ ని. ప్రతిసారి కూడా డాక్టర్ గారు నేను మీరు ఇచ్చిన మందులన్నీ కరెక్ట్ గా వాడుతున్నానండి, హాఫ్ అన్ అవర్ పాటు వాకింగ్ చేస్తున్నాను, డైట్ కూడా మీరు చెప్పినట్టే ఫాలో అవుతున్నాను, అయినా నా షుగర్ ఎందుకు తగ్గట్లేదు అని అడుగుతూ ఉంటారు. సో వాళ్ళలో మనం రూల్ అవుట్ చేసుకోవాల్సిన things, are they sleeping properly, వాళ్ళకి ఒక సెవెన్ అవర్స్ సౌండ్ స్లీప్ ఉంటుందా, అండ్ లాస్ట్లీ వాళ్ళ స్ట్రెస్ లెవెల్ ఎలా ఉంది. We have to ask them, is there any stress which is bothering them. So stress ఎక్కువగా ఉన్నప్పుడు కానీ నిద్ర తగ్గినప్పుడు కానీ మన బాడీలో స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ స్ట్రెస్ హార్మోన్ అనేది షుగర్ లెవెల్స్ ని పెంచడం జరుగుతుంది. సో ఈ రెండు విషయాలకి కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది డయాబెటిస్ మేనేజ్మెంట్ లో.